హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. Friends, ఈ వీడియోలో Tet DSCకి సంబంధించిన సైన్స్ మెథడాలజీ బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. ఇందులో విజ్ఞాన శాస్త్ర ఉద్దేశాలు, లక్ష్యాలు, విద్యా ప్రమాణాలు అనే చాప్టర్కి సంబంధించినటువంటి 50 ప్రాక్టీస్ బిట్స్ అయితే డిస్కస్ చేద్దామండి. సో ఈ చాప్టర్లో నియర్లీ 200 బిట్స్ అయితే ఉన్నాయి. సో ఇందులో పార్ట్ 1గా మనం 50 బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, బోధన లక్ష్యాలు వీటిని నిర్దేశిస్తాయి. ఆన్సర్ ఆప్షన్ 3 ప్రవర్తన మార్పులు. బోధనా లక్ష్యాలు అనేవి ప్రవర్తన మార్పులను నిర్దేశిస్తాయి. నెక్స్ట్ వన్, బోధనా లక్ష్యాల వర్గీకరణ కింది అంశానికి ఉపయోగపడుతుంది. ఆన్సర్ ఆప్షన్ 3 పాఠ్య ప్రణాళిక అభివృద్ధి, మూల్యాంకన ప్రక్రియ, సమాచార మార్పిడి. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో ఒకటి వాస్తవ ప్రవచనం. ఇందులో వాస్తవ ప్రవచనం ఆప్షన్ 2 అభ్యసన అనుభవాలు, మూల్యాంకన సాధనాలు లక్ష్యాలపై ఆధారపడి ఉంటాయి. నెక్స్ట్ వన్, లక్ష్యాలు రూపొందించేందుకు ఇది ఒక ఆధారం. ఆన్సర్ ఆప్షన్ 1 విద్యార్థుల అవసరాలు, విద్యా వ్యవస్థ స్వభావం, సామాజిక అవసరాలు. నెక్స్ట్ వన్, దత్తాంశములను సూత్రంలో ప్రతిక్షేపించుట ఈ లక్ష్యము. ఆన్సర్ ఆప్షన్ 3 వినియోగం. నెక్స్ట్ వన్, నియంత్రణ క్రింది అంశానికి చెందును. ఆన్సర్ ఆప్షన్ 1 సునిశ్చితత్వం. నెక్స్ట్ వన్, విద్యార్థి పరిసరాలలోని మొక్కలను దాని భాగాలను సేకరించి హెర్బేరియం తయారు చేశాడు. ఇక్కడ సాధించిన లక్ష్యం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ 4 నైపుణ్యం. నెక్స్ట్ వన్, విద్యార్థి మూత్రపిండాల పటమును గీసి రంగులు వేశాడు. ఇది ఆన్సర్ ఆప్షన్ 2 చిత్రలేఖన. నెక్స్ట్ వన్, ఒక్క స్క్రాప్ బుక్ తయారీలో విద్యార్థులలో అభివృద్ధి అయ్యే నైపుణ్యం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ 4 పైవన్నీ, పరిశీలన, సేకరణ, భద్రపరిచే గుణం, నివేదన.
నెక్స్ట్ వన్, విద్యార్థి చేసే ప్రయోగాలు, పటాలు గీయటం ఈ ఉన్నత లక్ష్యానికి చెందును. ఆన్సర్ ఆప్షన్ 4 నైపుణ్యం. నెక్స్ట్ వన్, క్షేత్ర పర్యటనల ప్రధాన ఉద్దేశం. క్షేత్ర పర్యటనల యొక్క ప్రధాన ఉద్దేశం ఆప్షన్ 3 విద్యార్థులకు ప్రత్యక్ష అనుభవాలు కల్పించడం. నెక్స్ట్ వన్, ఒక ప్రయోగంలోని పరికరాల అమరికలోని తప్పును విద్యార్థి గుర్తించెను. ఇది దేనికి సంబంధించినది? ఆన్సర్ ఆప్షన్ 2 అవగాహన. నెక్స్ట్ వన్, విద్యార్థి తన పరిశీలనలను ఖచ్చితంగా నమోదు చేస్తాడు. ఇందులో విద్యార్థి సాధించిన లక్ష్యం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ 4 నైపుణ్యం. నెక్స్ట్ వన్, దిగువ వాటిలో ఒకటి మానసిక చలనాత్మక రంగంలోని లక్ష్యం. ఆన్సర్ ఆప్షన్ 4 పటాలు గీయడంలో నైపుణ్యం. నెక్స్ట్ వన్, పనిచేసే శరీర భాగాలకు పని చేయించే మెదడుకు సమన్వయాన్ని తెలియచేసే రంగం ఏది? ఆన్సర్ ఆప్షన్ 3 మానసిక చలనాత్మక రంగం. నెక్స్ట్ వన్, మానసిక చలనాత్మక రంగంలోని అత్యున్నత దశ ఏది? ఆన్సర్ ఆప్షన్ 3 సహజీకరణ. నెక్స్ట్ వన్, సవరించబడిన బ్లూమ్స్ వర్గీకరణలో నూతనంగా చేర్చబడ్డ అంశం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ 3 సృష్టించడం. నెక్స్ట్ వన్, ఇతరుల కష్టాల పట్ల సానుభూతి ప్రదర్శించడం ఈ లక్ష్యమునకు చెందును. ఆన్సర్ ఆప్షన్ 2 వైఖరులు. నెక్స్ట్ వన్, మానసిక చలనాత్మక రంగంను వర్గీకరించిన శాస్త్రవేత్త? ఆన్సర్ ఆప్షన్ 3 దవే మరియు సింప్సన్. నెక్స్ట్ వన్, నైపుణ్యం యొక్క ముఖ్య లక్ష్యం కానిది. నైపుణ్యం యొక్క ముఖ్య లక్షణం కానిది ఆప్షన్ 1 జ్ఞాన సముపార్జన. నెక్స్ట్ వన్, విద్యార్థి ఒక పనిపై దృష్టి కేంద్రీకరించకుండానే అనాలోచితంగా ఎలాంటి తప్పులు లేకుండా చేశాడు. ఇందులో విద్యార్థి సాధించిన లక్ష్యం? ఆన్సర్ ఆప్షన్ 2 సహజీకరణ. నెక్స్ట్ వన్, మానసిక చలనాత్మక రంగంలోని లక్ష్యాల క్రమం. ఆన్సర్ ఆప్షన్ 2 అనుకరణ, హస్తలాఘవం, సునిశితత్వం, సమన్వయం, సహజీకరణ.
నెక్స్ట్ వన్, నియంత్రణ ఈ రంగానికి చెందిన అంశం. ఆన్సర్ ఆప్షన్ 3 మానసిక చలనాత్మక రంగం. నెక్స్ట్ వన్, మానసిక చలనాత్మక రంగంలో క్రింది వానిలో ఉన్నతమైనది. ఆన్సర్ ఆప్షన్ 2 సమన్వయం. నెక్స్ట్ వన్, విద్యార్థి ఒక ఉపకరణాన్ని వీలైనన్ని ఎక్కువ విధాలుగా ఉపయోగించాడు. అతడు సాధించిన లక్ష్యం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ 3 వినియోగం. నెక్స్ట్ వన్, కృత్యాలు చేయడం అనేది ఈ లక్ష్య స్పష్టీకరణ. ఆన్సర్ ఆప్షన్ 3 నైపుణ్యం. నెక్స్ట్ వన్, విద్యార్థి పాదరస భారమితి పటం గీచి భాగాలు గుర్తించెను. ఇది ఏ లక్ష్యము? ఆన్సర్ ఆప్షన్ 3 నిర్మాణాత్మక నైపుణ్యం. నెక్స్ట్ వన్, విద్యార్థి చిత్రపటంలోని తప్పులను సరిదిద్దెను. ఇది ఏ లక్ష్యము? ఆన్సర్ ఆప్షన్ 1 నైపుణ్యం. నెక్స్ట్ వన్, విద్యార్థి కార్బన్ డయాక్సైడ్ తయారీ పరికరాలను చక్కగా అమర్చెను. ఇందులోని నైపుణ్యం. ఆన్సర్ ఆప్షన్ 3 హస్తలాఘవం. నెక్స్ట్ వన్, క్రింది వానిలో విజ్ఞాన శాస్త్ర నైపుణ్యానికి చెందినది. ఆన్సర్ ఆప్షన్ 2 చిత్రలేఖన నైపుణ్యం, హస్తలాఘవ నైపుణ్యం, పరిశీలన నైపుణ్యం. నెక్స్ట్ వన్, విద్యార్థి ఆక్సిజన్ తయారీ ప్రయోగం అమరిక చేశాడు. ఇది ఆన్సర్ ఆప్షన్ 3 మానసిక చలనాత్మక రంగం. నెక్స్ట్ వన్, హస్తలాఘవ నైపుణ్యానికి చెందినది. ఆన్సర్ ఆప్షన్ 3 పరికరాలను భద్రపరచటం. నెక్స్ట్ వన్, విద్యార్థి మైక్రోస్కోప్ను సక్రమంగా అమర్చెను. ఇది ఏ లక్ష్య స్పష్టీకరణ? ఆన్సర్ ఆప్షన్ 4 నైపుణ్యం. అవగాహన లక్ష్యానికి చెందని స్పష్టీకరణ ఏది? ఆన్సర్ ఆప్షన్ 3 సంబంధాలను స్థాపించడం. నెక్స్ట్ వన్, అవగాహన లక్ష్యం యొక్క స్పష్టీకరణకు సంబంధించనిది. ఆన్సర్ ఆప్షన్ 4 భావనను వేరొక సందర్భంలో ఉపయోగిస్తాడు. నెక్స్ట్ వన్, భావనలు, సూత్రాలు, నియమాలను వర్గీకరించుట అనేది ఏ లక్ష్య స్పష్టీకరణ? ఆన్సర్ ఆప్షన్ 2 అవగాహన. నెక్స్ట్ వన్, బ్లూమ్ వర్గీకరించిన జ్ఞానాత్మక క్షేత్రంలో రెండవ అంశం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ 2 అవగాహన. నెక్స్ట్ వన్, అడవుల ఉపయోగాలను తెలపండి అనే ప్రశ్నలో ఇమిడి ఉన్న లక్ష్యం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ 2 అవగాహన. నెక్స్ట్ వన్, అర్థవంతమైన జ్ఞానం ఈ లక్ష్యానికి చెందినది. ఆన్సర్ ఆప్షన్ 1 అవగాహన. నెక్స్ట్ వన్, 7వ తరగతి విద్యార్థి ఉల్కలు భూ వాతావరణంలోకి చేరగానే మండిపోవడానికి కారణాలు చెప్పడం క్రింది లక్ష్యం. ఆన్సర్ ఆప్షన్ 3 వినియోగం. నెక్స్ట్ వన్, విద్యార్థులలో ఏర్పడిన ఆదర్శాలు అంతర్లీనత చెంది ఆయా ఆదర్శాలకు విలువలు కట్టుబడి ఉండటం అనునది భావావేశ రంగపు ఈ క్రింది లక్ష్యంలో జరుగుతుంది. ఆన్సర్ ఆప్షన్ 2 విలువ కట్టుట. నెక్స్ట్ వన్, ఒక విద్యార్థి ఒక సమస్య యొక్క ఫలితాన్ని సరిచూసినంత వరకు బయట పెట్టనన్నాడు. ఇందులో సాధించబడ్డ లక్ష్యం. ఆన్సర్ ఆప్షన్ 4 వైఖరి. నెక్స్ట్ వన్, తరగతి గదిలో విద్యార్థుల ప్రవర్తనను తెలియచేసేవి. ఆన్సర్ ఆప్షన్ 4 లక్ష్యాలు. నెక్స్ట్ వన్, విద్యార్థి సాంకేతిక రూపంలోని ప్రవచనాన్ని శాబ్దిక రూపంలోకి మార్చాడు. ఇది. ఆన్సర్ ఆప్షన్ 2 అవగాహన. నెక్స్ట్ వన్, విద్యార్థి వర్షపాతానికి సంబంధించిన బార్ పటాన్ని వ్యాఖ్యానించాడు. ఇది. ఆన్సర్ ఆప్షన్ 2 అవగాహన. నెక్స్ట్ వన్, విద్యార్థి ఆక్సిజన్ తయారు చేసే ప్రయోగ అమరిక పటాన్ని వర్ణించాడు. ఇది. ఆన్సర్ ఆప్షన్ 4 అవగాహన నైపుణ్యం. నెక్స్ట్ వన్, క్రింది వానిలో జ్ఞానాత్మక రంగమునకు సంబంధించిన లక్ష్యం. ఆన్సర్ ఆప్షన్ 4 వినియోగం. నెక్స్ట్ వన్, జ్ఞప్తికి తెచ్చుకొనుట అనే స్పష్టీకరణ సాధారణంగా ఈ ప్రశ్నల్లో ఉంటుంది. ఆన్సర్ ఆప్షన్ 2 ఖాళీలను పూరించుట. నెక్స్ట్ వన్, విజ్ఞాన శాస్త్రం విద్యార్థులకు ఈ పద్ధతిలో శిక్షణ ఇస్తుంది. అది వారిలో సమస్యల నిష్పాక్షిక పరిశీలన, మానసిక ఏకాగ్రత, క్రమబద్ధమైన ఆలోచన సరళి, ఓర్పు, సరైన నిర్ణయాలు చేయటం, నిశిత పరిశీలన వంటి కొన్ని సుగుణాలను పెంపొందిస్తుంది. దీనికి కారణమైన పద్ధతి విలువను గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ 2 సమస్య పరిష్కార పద్ధతి నైతిక విలువ. నెక్స్ట్ వన్, క్రింది వానిలో స్వల్పకాలికమైనవి. ఆన్సర్ ఆప్షన్ 4 స్పష్టీకరణలు. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.